నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. ఇదిగోండి, ఇది ప్యూర్ ముర్రా గేదె అండి. ఉదయం 8, సాయంత్రం 8 ఇద్దండి పాలు. ఇది ఈని మూడో రోజు అండి. ఇప్పుడైతే పొద్దున్న 5, సాయంత్రం 5 ఇస్తుందండి. చూసుకోండి దీని క్వాలిటీ కానీ దీని సైజు కానీ చూడండి. మనిషి ఎత్తు ఉంది గేది చూడండి. ఇదిగోండి మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ఇంకోండి Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. చూసుకోండి గేదెలు. మా దగ్గర గేదెలు కొన్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తానండి. చూసుకోండి, మీరు వచ్చి గేదెలు నచ్చితే చూసి బేరం ఆడుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ట్రాన్స్పోర్ట్ అయితే నా దగ్గర గేదెలు కొనుక్కుంటే ఫ్రీగా ఇస్తానని చెప్తున్నానండి మీకు. చూడండి, ఇదిగోండి ఈ క్వాలిటీ గేదెలు అయితే నా దగ్గర ఉంటాయండి. ప్యూర్ ముర్రా గేదెలండి. రోజు మీద 12 నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే నా దగ్గర ఉంటాయండి. చూడండి. రాజేష్ డైరీ ఫామ్లో ఉందండి. చూడండి, రెండు పూటల మీద ఇప్పుడు పొద్దున్న ఒక 8, సాయంత్రం ఒక 8 అవుతుందండి పాలు. ఇప్పుడు రెండే తినిందండి. హెవీ సైజ్ క్వాలిటీ అండి గేది, ప్యూర్ ముర్రా. చూశారు కదండి, ప్యూర్ ముర్రా గేదె అండి. సైజు దాని అటర్ క్వాలిటీ అది చూడండి. హెవీ సైజ్ క్వాలిటీ అండి గేది. చూడండి, పొద్దున్న ఒక 8, సాయంత్రం ఒక 8 అవుతుందండి. ఈనేసిందండి ఇది అయితే, ఈనింది. ఇవాళకే మూడో రోజు అండి ఈని. ఇప్పుడైతే ఉదయం ఒక 5, సాయంత్రం 5 ఇస్తుందండి. ఒక వారం రోజుల లోపల 8 8 అవుతుంది. దీనికి ఆడదోడు కూడా ఉంటున్నారు చూడండి. ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదండి.